Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నా ప్రాణమా, నీవు ఎలా కృంగియున్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, నేను ఆయనను స్తుతించెదను. కీర్తన గ్రంథం 42 అధ్యాయము 5వ వచనము. నిరీక్షణ, ఆహా, ఎంత అద్భుతమైన పదం! నా ప్రాణమా, నీవు ఎలా కృంగియున్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు అని తనకి తాను సంధించుకున్న ప్రశ్నలకి దేవుని యందు నిరీక్షణ ఉంచుము అనే మాటల ద్వారా దావీదుకు జవాబు వచ్చింది. నైరాశ్యపు చీకట్లో కొట్టుమిట్టాడే దేవుని బిడ్డలు ఎంతమంది కీర్తనలు వెలుగుల వైపు చూసి ఆదరణ పొందారో కదా. కృంగిన సమయాలలోనూ కుప్పకూలిన వేళల్లోనూ కీర్తనలు ఎన్నిసార్లు దేవుని బిడ్డలకు ఓదార్పును, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చాయో కదా. టెలివిజన్ వ్యాఖ్యాతలు మరియు వార్తాపత్రికలు, విలేకరులు ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల గురించి పదే పదే హెచ్చరికలు చేస్తుంటారు. ప్రపంచం ఎదుర్కొంటున్న విపత్కర పరిస్థితులకు పరిష్కారం కనుగొనేందుకు ప్రపంచ నాయకులు ఐక్యరాజ్య సమితి వేదికగా చర్చలు జరుపుతుండడం మనం టెలివిజన్లో చూస్తుంటాం. ప్రపంచంలో శాంతి లేనప్పుడు శాంతి శాంతి అని కేకలు వేయడంలో లాభమేంటి? మానవాళి ఈ పాటికే అశాంతి శిథిలాల క్రింద కొట్టుమిట్టాడుతుంది. విడిపోయిన కుటుంబాలు, చీలిన గృహాలు, పగిలిన గుండెలు, ఆశలు లేని జీవితాలు. ఈ లోకంలో ఎక్కడ చూసినా మనకు కనిపించేవి ఇవేగా. ప్రపంచం ముక్కలయింది అనే మాట ఎంత వాస్తవం! మానవ జ్ఞానం, మానవ ప్రణాళికలు, మానవ వ్యూహాలు సమస్యలను పరిష్కరించలేకపోతున్నాయి. విశ్వాసం అంటే ఏంటో తన వాస్తవ జీవితం ద్వారా అనుభవపూర్వకంగా ఈ లోకానికి ప్రకటించిన జార్జ్ ముల్లర్ ఇలా అన్నారు: మనం దేవుని యందు నిరీక్షణ ఉంచలేని సమయాలంటూ ఏవీ ఉండవు. మన అవసరతలు ఏవైనా, మన కష్టాలు ఎంత గొప్పవైనా, సహాయం ఎంత అసాధ్యంగా కనిపిస్తున్నా మనం చేయాల్సిందల్లా దేవుని యందు నిరీక్షణ ఉంచడమే. అలా మనం చేసినప్పుడు మన నిరీక్షణ వ్యర్థం కాలేదని మనం తప్పక తెలుసుకుంటాం. దేవునితో సన్నిహితంగా నడిచిన అనుభవం ఉన్న ఒక వృద్ధుడు ఒక దినాన సుదీర్ఘ సమయం పొలాల్లో పనిచేసి అలసిపోయిన తర్వాత తన సహచరులను ప్రోత్సహిస్తూ ఇలా అన్నాడు: నువ్వు అలసిన సమయాలలో పాటలు పాడు. అలా నువ్వు పాటలు పాడడాన్ని చూసిన నీ ప్రియ ప్రభు పరలోక మహిమలో నుండి క్రిందికి తొంగి చూసి ఆనందంతో పరవశించిపోతూ చిరునవ్వులు చిందిస్తాడు. ఆ తర్వాత ఆయన నీతో ఇలా అంటాడు, నువ్వు పాడుతూ పాడుతూనే ఉండు, నీ పాటను ఆపకు. నువ్వు పాడుతుంటే ఎంత మధురంగా ఉందని. ఇదిగో నేను వస్తున్నాగా, నీ అలసటని తీర్చేందుకు, నీ కష్టాల్ని తొలగించేందుకు, నీ భారమంతా తీసివేసేందుకు. నువ్వు చేయాల్సిందల్లా నాపైన ఆనుకోవడమే. అప్పుడు నీ దారంతా మెత్తటి రోజాలు పరిచిన సుతి మెత్తని బాటగా మారిపోతుంది. మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను మీకు అనుగ్రహించెను. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.